హాయ్ అండి, అందరికీ వరలక్ష్మి తల్లి వ్రత శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా జరుపుకున్నారు వరలక్ష్మి వ్రతం మన సబ్స్క్రైబర్స్ చెప్పండి. నేనైతే ఈ విధంగా జరుపుకుంటున్నానండి. ముందు రోజే పూజ గదంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత బ్రహ్మముహూర్తంలోనే అమ్మవారికి అభిషేకం చేస్తున్నానండి. అమ్మవారికి అభిషేకం చేస్తున్నాను, పాలాభిషేకం చేస్తున్నాను. అందుకనేసి మూడు రకాల, ఫస్ట్ నీళ్ళు తీసుకున్నానండి, రెండోది పాలు తీసుకున్నాను, పాలాభిషేకం చేశాను. లాస్ట్ గంధం, పసుపు, కుంకుమ తీసుకొని గంధాభిషేకం చేశానండి. నాకు తెలిసినంతలో నేను సంవత్సరం సంవత్సరం ఇలాగే చేసుకుంటూ ఉంటానండి. అమ్మవారికి అయితే నిజంగా ఫుల్ హ్యాపీ అనిపిస్తుందండి. ఫుల్ పనులు చేసి ఆ అమ్మవారిని అలంకరించిన తర్వాత మనం చేసిన కష్టమంతా అలా వెళ్ళిపోయి మనసు నిండా తృప్తిగా ఉంటుందండి. నేనైతే పూజ గదిని ముందు రోజే బాగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. నాకు కావాల్సిన దేవుడి సామాన్లన్నీ శుభ్రం చేసి పెట్టుకున్నాను. అప్పుడు నాకు ఈజీ అయిపోతుంది అనేసి ఇలా క్లీనింగ్ చేసి పెట్టుకునేసాను. తర్వాత అమ్మవారిని ఎలా పీట పైన కూర్చోబెట్టి ఎలా ఇచ్చేస్తామనేసి చూడండి. పీట పైన పసుపు పూసుకొనేసి, ఈ పీట అయితే అమ్మవారి కోసమే నేను యూజ్ చేస్తానండి. తర్వాత పూజ అయిన తర్వాత మళ్ళీ శుభ్రం చేసి పైన ఎత్తి పెట్టేస్తాను. మళ్ళీ పండుగ వచ్చినప్పుడే దించుతానండి. నాకు చెక్కలో చేసిమంటే ఎవ్వరు చేసేయలేదు. నాకు ఈ పీట అయితే దొరికింది మార్కెట్కి వెళ్ళినప్పుడు, అలా తెచ్చుకున్నాను. చూడండి, అమ్మవారికి అయితే పద్మం వేసానండి. ఇలా పద్మం వేసుకొని అమ్మవారికి అమ్మవారి స్వరూపంగా మనం ముగ్గునైతే ఎంతో గౌరవిస్తాము. అలాగే నేనైతే పసుపు కుంకుమతో పద్మాన్ని పూజించి ఇప్పుడు అమ్మవారిని పెట్టినాటికి నాకైతే ఈ ప్లేట్ కన్వీనియంట్గా ఉంటుంది. ఎందుకు ప్లేట్ పెట్టారనుకుంటారేమో. అలా మూడు దోసిట్లతో మూడు బియ్యం వేసానండి. 3 దోసిళ్ళు బియ్యం వేసుకొనేసి, అలాగే పచ్చారంగట్లో దొరుకుతుందండి ఎండి ఖర్జూరం, కలకండ, బాదం, ఇలా జీడిపప్పు ఇవన్నీ దొరుకుతాయి. దాంట్లో ఉంటాయి ప్యాకెట్లో. ఆ ప్యాకెట్ ఒకటి తెచ్చి దానిపైన అమ్మవారిని కూర్చోపెట్టాలండి. మన కాడున్న డబ్బులు ఏమన్నా కాయిన్స్ ఉంటే ఆ కాయిన్స్ కూడా ఆ బియ్యంలో పెట్టుకొనేసి మనము అమ్మవారిని అక్కడ సిద్ధపరచుకోవాలండి.
ఇది వచ్చేసి ఈ ప్రాసెస్ వచ్చేసి మేము ఎప్పుడూ ఇలాగే ఆచరించుకుంటూ ఉంటాం. ఎప్పుడు కూడా సంవత్సరం సంవత్సరం పండగ చేసేటప్పుడల్లా ఇలాగే చేస్తూ ఉంటామండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి యూస్ అవుతుందని ఈ వీడియో అండి. నిజంగా ఎవరికైనా కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది, చాలా చెయ్యాలి కొత్తగా అనుకునే వాళ్ళకి. ఇంకా తర్వాత అమ్మవారికి శారీ కట్టడానికి సిద్ధమైపోయానండి. ఇంకొక్కదాన్నే చేసుకుంటూ ఉన్నాను శారీ అయితే కట్టడం అయితే. ముందైతే ఎవరొకరు హెల్ప్ చేసేవాళ్ళు, ఇప్పుడు బ్రహ్మముహూర్తంలోనే చేయాలనుకుంటూ ఉన్నాను కదా, అందుకోసం అనేసి నేనే శారీ అంతా కట్టేసుకున్నానండి. నేను ఇప్పుడు శారీ ట్రాప్ చేసేదాన్నండి. ఇంతకు ముందు అయితే నాకు వచ్చేదే కాదు. నేను అక్కడక్కడ చూసి వాళ్ళు ఎవరు ఎలా చేస్తున్నారని చూసి చూసి నేర్చుకున్నాను. ఇలా పూజ చేసుకోవాలన్నప్పుడల్లా దేవుడి చీర ఎవరొకరు కట్టియాలి నాకు, అప్పుడు నేను పూజ చేసుకునేదాన్ని. చాలా లేట్ అయ్యేది. ఇప్పుడైతే నేనే కట్టేసుకుంటా కాబట్టి నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు పూజ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే నేనైతే అమ్మవారికి చీర ఇచ్చేసానండి. తర్వాత అమ్మవారిని అలంకరించుకొని నేను అమ్మవారికి అయితే దీపం పెట్టేస్తానండి. ఫస్ట్ దీపం పెట్టేసి తర్వాత అమ్మవారికి కావాల్సిన పిండి వంటలన్నీ చేసి పెట్టేసి తర్వాత నేను మంగళహారతి లాస్ట్లో ఇస్తానండి. ఇప్పుడైతే అమ్మవారిని కూర్చోబెట్టిన తర్వాత అమ్మవారికి అలంకరణ చేసుకుంటాను. ఇప్పుడైతే అమ్మవారిని అలంకరించినాటికి చాలా సేపు పడుతుందండి. దాదాపు శారీ కట్టుకొని అమ్మవారిని అలంకరించినాటికి దాదాపు 2 అవర్స్ పట్టుద్దండి. ఎందుకంటే సెట్ చేసుకోవాలి కదా అన్నీ కూడా, అలాంటప్పుడు టైం చాలా తీసుకుంటుంది. నాకైతే ఇలా ఉంది అలా ఉంది అనేసి ఇంకా కొంచెం లేట్ అయిపోతూ ఉంటుంది, అందుకే అంతసేపు పట్టుద్ది నాకైతే నిజంగా. ఇలా అన్నీ నగలన్నీ వేసుకుంటూ ఉన్నానండి, స్టెప్ బై స్టెప్గా వేసుకొనేసి. చూడండి, మళ్ళీ కరెక్ట్గా లేదని మళ్ళీ సరి చేసుకుంటూ ఉన్నాను, అలా టైం అయిపోతుంది. చూడండి, ఫైనల్గా అయితే నేను అమ్మవారిని ఈ విధంగా అలంకరించానండి. నిజంగా అమ్మవారిని చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే, అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అయితే అమ్మవారికి పూజ చేయాలి కదా, అందుకనేసి ఫాస్ట్గా ఇవన్నీ ఇలా చేసేసుకొనేసి నెక్స్ట్ పోయేస్తారు అనేసి డిసైడ్ అయిపోయాను. ఇక్కడే కూర్చొని ఉంటే టైం అయిపోతుంది. ఇంకా బ్రహ్మముహూర్తంలోనే అమ్మవారికి హారతి ఇవ్వాలి, అందుకోసమేనండి ఈ హడావిడి అంతా. నేను వీడియోస్లో పెట్టాను కదా మల్లెపూల మాల కుట్టింది మా అత్తమ్మ అనేసి. ఇదండి చూడండి, మల్లెపూల మాల అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను ఎప్పుడు మల్లెపూలు వేసేదాన్ని అమ్మవారికి మల్లెపూలు అంటే ఇష్టం కాబట్టి. ఈ తడవైతే మా అత్తయ్యని మాల కుట్టమని చెప్పాను. పాపం చాలా కష్టంగా కుట్టారు, చాలా బాగా వచ్చింది మాల అయితే. ఈ క్రెడిట్ అంతా మా అత్తయ్యకేనండి, మాల కుట్టిన క్రెడిట్ అంతా. పాపం చాలా కష్టపడి కుట్టేసింది. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది ఈ మాలను చూసేసి. ఇలా ఇంకా మంగళసూత్రము కనపడాలి కదా, అందుకని అలా పైకి వేస్తున్నాను అమ్మవారిది. ఇలా వేసేసుకొనేసి అమ్మవారికి అయితే నేనైతే ఇంకా అలా అన్నీ సెట్ చేసుకున్నానండి. పూమాల వేసిన తర్వాత కనపడకుండా పోతాయనేసి. మీరు కూడా ఇలాగే చేసుకుంటూ ఉంటారా? ఇలా ఒక్కొక్కటి సెట్ చేసుకుంటూ కనపడాలి అని అంటే అవ్వదు, స్టెప్ బై స్టెప్ వేసేసాను. ఇంక మళ్ళీ కనపడాలి నాకు, ఇలా చేసుకుంటూ ఉన్నాను ఫుల్గా. అమ్మవారు ఎంత అలంకరణగా ఉన్నారు. మా అమ్మవారికి జడకుచ్చులు కూడా పెట్టేశానండి నేను. మా అమ్మవారికి జడ పెట్టేసి ఎంత అందంగా ఉందో మా అమ్మవారికి జడ, ఫుల్ హ్యాపీ అనిపించింది. జడ వేసిందోనే మా అమ్మవారు బాగా అందంగా కనపడేశారు. ఇలా అయితే నేను రెడీ చేసుకున్నానండి ఫైనల్గా అయితే. అలా ఇంకా శారీ అంతా కట్టిన తర్వాత అలా వెనకాలకి జరిపేశాను. ఇంకా కుచ్చులన్నీ కొంచెం రెడీ చేసి అలా పెట్టుకున్నారు. లాస్ట్లో అయితే నేను అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టుకుంటానండి, ఎందుకంటే శారీ కడతాం కదా అప్పుడు ఇదవుతుంది అనేసి లాస్ట్లో అయితే పెడతాను. అలా అమ్మవారికి బొట్టు పెట్టుకొని మా అమ్మవారు అయితే ఇప్పుడైతే రెడీ అయిపోయేసారు. ఇలా ఇంకా హారతి ఇచ్చేస్తారనేసి నేను అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నానండి.
ఫుల్ పండగంతా ఎన్నో పనులు చేస్తూ ఉంటామండి. పండుగ అంటేనే పనులు, పనులతో పాటే ఉంటుంది. ఇలా నేను అన్నీ చేసుకున్న తర్వాత లాస్ట్ ఫైనల్ అమ్మవారిని చూస్తే నేను పడిన కష్టం అంతా అలా వెళ్ళిపోతూ ఉంటుందండి. నిజంగా ఈ పండగ అయితే మా ఇంట్లో అయితే స్పెషల్ అండి, ఒక స్పెషల్ అకేషన్లా ఉంటుంది. అమ్మవారికి హారతి ఇచ్చేసి ఇంకా దీపం పెట్టేశానండి. ఫస్ట్ అయితే నేను చేయాల్సిన పని చేసేసాను, బ్రహ్మముహూర్తంలో అయిపోవాలనేసి. తర్వాత నేను ఇంకైతే టైం చూశాను, 5:45 అయిపోయింది. తర్వాత నేను ఇవన్నీ సిద్ధం చేసుకొని అమ్మవారికి ఈ విధంగా అయితే అన్ని దీపాలు, అన్నీ పసుపు కుంకాలు, గాజులు, ముత్తైదులకి నాటికి రైపూసలు అన్నీ పెట్టేశానండి. అమ్మవారికి కావాల్సిన అన్నీ కూడా పెట్టేసి ఇంక అన్నీ ఇలా చూస్తూ ఉంటే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది అండి. అమ్మని ఆ దీపాల కాంతులతో చూస్తూ ఉంటే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. మీరు ఎలా చేసుకున్నారో వరలక్ష్మి వ్రతాన్ని?